హాయ్ ఫ్రెండ్స్, సమాజంలో ఏదైనా సందర్భాల్లో ఊహించని ఫలితాలు ఎదురైనప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో విశ్లేషణలు అవసరం అనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగా మీ ముందరికి ఒక విషయం. రాజకీయాల్లో అనేక మంది నాయకులు ఉంటారు, కానీ అందులో కొందరు మాత్రమే తమ సామాజిక వ్యవస్థని ప్రభావితం చేస్తూ తమదైన శైలిలో ప్రజలలో చెరగని ముద్ర వేయటమే కాకుండా ఒదిగిపోతూ ఉంటారు. అటువంటి ప్రముఖుల్లో ఒకరు కేసీఆర్ అని చెప్పక తప్పదు. దాదాపుగా 40 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఆనాడు ఎందరెందరో నాయకులు, ఎందరెందరో కార్యకర్తలు తమ ప్రాణాలను పణంగా పెట్టిన విషయం చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఆ తర్వాత క్రమంలో అనేక సందర్భాల్లో ప్రత్యేక తెలంగాణకి సంబంధించినటువంటి చిన్న చిన్న ఉద్యమాలు, నినాదాలు, నిరసనలు జరిగినప్పటికీ ముఖ్యాతి ముఖ్యంగా 10 సంవత్సరాల క్రితం ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఉధృతి దాల్చింది. తెలంగాణ ప్రజల గర్జన, తెలంగాణ ప్రజల గుండె చప్పుళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎల్లలు దాటింది. దేశవ్యాప్తంగానే కాదు, విదేశాలలో సైతం తెలంగాణ ప్రజలు ప్రత్యేక తెలంగాణ కళని సాకారం చేయటం కోసం వివిధ రకాల నిరసనలు కూడా చేపట్టారు. ఆ ఉద్యమానికి సంబంధించిన విషయంలో ముందుగా నిలబడి ఉద్యమ సారథిగా ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తి కేసీఆర్ అని చెప్పక తప్పదు. అనేక పార్టీల సమీకరణలు, అనేక రాజకీయ ప్రముఖుల సమీకరణలు, అదే సందర్భంలో అనేక మంది సామాజిక మేధావుల యొక్క కలయికలు, ఎన్నెన్నో రాజకీయ ఎత్తుగడలు, వినూత పద్ధతుల్లో రకరకాల ప్రదర్శనలు, ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఎలా అనే పద్ధతిలో అడుగులు, ఎప్పుడు వంగాలి ఎప్పుడు వంచాలనేటువంటి పద్ధతిలో రాజకీయ చిత్రతలు, రాజనీతి సూత్రాలతో అడుగులు ముందుకు పడ్డాయి.
ప్రజల ఆశయ ఆకాంక్షలను నెరవేర్చేటువంటి క్రమంలో ఆనాటి తెలంగాణ ఉద్యమ కేసీఆరే ప్రధాన పాత్ర వహించిన విషయం మనకు తెలిసింది. దాని ఫలితంగా ఢిల్లీ పెద్దల సహకారంతో 2013వ సంవత్సరంలో తెలంగాణ ప్రజల కలల సాకారం చేస్తూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగింది. తెలంగాణ ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తపరిచారు. దేశ విదేశాల్లో తెలంగాణ ప్రజలు ఆనందోత్సాహాలతో సంబరాలు చేసుకున్నారు. ఆనాటి నుంచి క్రమం తప్పకుండా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జూన్ నెలలో దేశ విదేశాల్లో తెలంగాణ ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారనే విషయం మనకు తెలిసింది. ఆ సందర్భంలోనే తెలంగాణ గాంధీగా, పోరాట యోధునిగా తెలంగాణ ఆవిర్భావానికి కృషి చేసిన కేసీఆర్ ఒక విజేతగా కీర్తించబడ్డాడు. ప్రజల్లో స్థానాన్ని ఏర్పాటు చేసుకోగలిగారు. దాని ఫలితంగా ప్రజలు సగర్వంగా కేసీఆర్కి మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించి గౌరవ స్థానం కల్పించిన విషయం కూడా మనకి తెలిసిందే. ఆ తర్వాత క్రమంలో కేసీఆర్ తనదైన శైలిలో పరిపాలన సాగించారు. ముఖ్యాతి ముఖ్యంగా నీటి ఎద్దడి, హైదరాబాద్ లాంటి నగరాల్లో సైతం నీటి ఎద్దడిని కట్టడి చేయటమే కాదు, కరెంటు కోతలు లేని వెలుగుల తెలంగాణగా తెలంగాణ నింపటమే కాదు, ఎన్నెన్నో సంక్షేమ పథకాలని ప్రజల వద్దకు తీసుకువెళ్ళారు. తన నేతృత్వంలో ఆయనకి సంబంధించిన అనుచరుల గణం మరోసారి ప్రజల యొక్క ఆదరాభిమానాలు చొరకొన్నదనే విషయం కూడా మనకు తెలిసింది. కాలం గడిచిపోయింది. 5 సంవత్సరాలు కర్పూరంలాగా కరిగిపోయింది. రెండోది ఎన్నికల సమరభేరి 2018లో ప్రారంభమైంది. వివక్షాలన్నీ ఒక పక్షం, కేసీఆర్ ఒక్కడే ఒక పక్షం. అనేకమైనటువంటి వ్యతిరేక వార్తా కథనాలు, వార్తలు మీడియాల్లో మారుమోగిపోయింది. సోషల్ మీడియాల్లో సైతం కొన్ని కొన్ని సంస్థలు కేసీఆర్కి వ్యతిరేకంగా ప్రచారాన్ని నడిపినాయి. ఇదిగో కేసీఆర్ పని అయిపోయినట్టే, ఇక కేసీఆర్ గద్దె దిగినట్టే అనేటువంటి ప్రచారాలు కూడా ముమ్మరంగా సాగినాయి. కానీ తెలంగాణ ప్రజ తమ గుండెల్లో గూడు కట్టుకున్న కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకూడదు అనే ఉద్దేశంతో తిరిగి మరొకసారి విజేతగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుని పెట్టిన విషయం కూడా మనకి తెలిసిందే. రెండోసారి ముఖ్యమంత్రి స్థానం అధిరోహించినటువంటి కేసీఆర్ పరిపాలన సాగుతోంది. రకరకాల విధానాలతో, కొన్ని సందర్భాల్లో అపసవ్య విధానాలతో వివక్షాలు సైతం ప్రజల్లో సైతం కొన్ని సందర్భాల్లో ఆగ్రహావేశాలు కూడా పరిపాలన పట్ల అసంతృప్తులు వ్యక్తపరచబడ్డాయి. కాలం గడిచిపోయింది. మూడవసారి ఎన్నికల సమరభేరి మోగింది. వివక్షాలు గట్టి పట్టుగానే ఉన్నాయి. కేసీఆర్కి సంబంధించిన టీఆర్ఎస్ తర్వాత మార్పు చెందిన బీఆర్ఎస్ కూడా గట్టి పట్టుగానే తమ యొక్క ప్రచారాన్ని కొనసాగించింది. ఈసారి వివక్షాలు పట్టుదలగా ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే తెలంగాణ అధికారం మాకే రావాలనే విధంగా అడుగులు ముందుకు కదిపితే, అదే సందర్భంలో కేసీఆర్ కూడా ఏమాత్రం తగ్గకుండా తన యొక్క ప్రచారాన్ని ఉధృతం చేశారు. ప్రజలందరూ కూడా ఏమనుకున్నారా ఆ రోజులో, 1-2 సీట్ల తేడాతో తిరిగి కేసీఆరే హ్యాట్రిక్ కొడతారు, మూడోసారి ముఖ్యమంత్రి అవుతారని. కాదు కాదు, వివక్షాలదే అధికారం అనని వివక్షాలకు సంబంధించినటువంటి మేధావులు తమ అభిప్రాయాలు వ్యక్తపరిచారు. పోటాపోటీ జరిగింది, ఎన్నికలు వచ్చినాయి, రకరకాల మీడియా కథనాలు వచ్చినాయి, కేసీఆర్ కష్టం ఈసారి అని. అదే సందర్భంలో కేసీఆర్కి సంబంధించినటువంటి విశ్లేషకులు కూడా లేదు లేదు, అటు ఇటుగా అయినా కేసీఆరే తిరిగి ముఖ్యమంత్రి అని. ఎన్నికల తదనంతరం ఫలితాలు రోజు రానే వచ్చింది. ఉత్కంఠ ప్రజలందరిలో, రాజకీయ మేధావులు, సామాజిక శ్రేయోభిలాషులు అలా ఎదురు చూస్తున్నారు, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది. ఎన్నికలో ఫలితాలు రానే వచ్చాయి, కానీ విజేత అడుగులు వెనక్కి పడ్డాయి, అంచనాలు తలకిందలైనాయి.
అధికారాన్ని కాంగ్రెస్ హస్తగతం చేసుకుంది. ఇది నిన్న మొన్నటి మన కళ్ళ ముందున్న చరిత్ర. దీనికి సంబంధించి అనేక మంది అనేక అభిప్రాయాలు కూడా వ్యక్తపరిచారు. ముఖ్యంగా కేసీఆర్కి సంబంధించినటువంటి వ్యతిరేక వర్గాల్లో కూడా కేసీఆర్ ఓటమి స్వాగతించదగ్గదే, కేసీఆర్ అహంకారానికి, కేసీఆర్ నిరంకుశత్వానికి, కేసీఆర్ అపసభ్య విధానాలకి తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి గొప్ప తీర్పుగా అభివర్ణించారు. అదే సందర్భంలో కేసీఆర్కి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు నిరాశ నిస్పృహలకి లోను కావటమే కాకుండా మనోవేదన పడ్డారు, మనస్తాపానికి గురయ్యారు. అదే సందర్భంలో కేసీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచారు, మనస్తాపాన్ని చెందారు. ఏమిటి కేసీఆర్కి ఓటమా, విజేతకి ఓటమా, కేసీఆర్ ఓడటం ఏమిటి, అసలు ఇది కళా నిజమా అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తపరిచారు. ఇది ఒక వాస్తవ చరిత్ర. అదే సందర్భంలో అధికార పార్టీకి సంబంధించిన ప్రస్తుత వారిలో ఇంకేముంది, ఇక భవిష్యత్తులో కూడా మాదే అధికారం, బీసీఆర్ బీఆర్ఎస్ కష్టం, కేసీఆర్ కష్టం అనే పద్ధతిలో అదే సందర్భంలో 2 అడుగులు వెనక్కిపడి ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకత్వం కార్యకర్తల్లో మనోనిబ్బరాన్ని నింపటం కోసం తమ యొక్క వ్యూహాల్ని, తమ యొక్క ఆలోచనల్ని ప్రజల ముందరికి తీసుకొచ్చింది. ఒక విజేతకి విజయంతో పాటు ఓటమి కూడా సహజమైనటువంటి పరిణామమే. ముఖ్యాతి ముఖ్యంగా విజేతలు ఏదైనా సందర్భాల్లో ఓటమి పాలైతే అది నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి ఓటమి కాదు. 2 అడుగులు వెనక్కి పడ్డప్పటికీ భవిష్యత్తులో 10 అడుగులు ముందుకి వేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది నిజంగా పునఃసమీక్షించుకుంటూ తప్పొప్పుల్ని సరిదిద్దుకుంటూ భవిష్యత్తులో మరింత చురుకుగా మేము అడుగులు కదుపుతాం, భవిష్యత్తులో అధికారాన్ని మేము సాధిస్తామని కూడా కేసీఆర్కి సంబంధించిన వర్గాలు నిబ్బరంగా మాట్లాడటం మనం చూసాం. ఇక్కడ ప్రధానంగా ఒక విషయాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి.
గెలిపే లక్ష్యంగా నిరంతరం సాగే అన్వేషణలో ప్రయత్నం లోపం లేని కృషి సాధన ఎలా ఉంటుందంటే, పెను తుఫానులో వాయుగుండం తీరం దాటే సమయంలో ఏ విధంగా బలహీన పడుతుందో ఓటమి కూడా అదే విధంగా బలహీన పడే అవకాశాలు ఉంటాయి. ఇది ఒక వాస్తవం. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో. ఏమంటారు? ఈ వీడియోలో ఉన్న ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేసి మీ కామెంట్స్ని మాకు తెలియచేస్తూ Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate trainer.